నెల్లూరు ఎల్టీపి అసోసియేషన్ తరఫున ఈరోజు నెల్లూరు నగరంలో గడిచిన గత వారంలో వచ్చినటువంటి రెయిన్ఫాల్కి అతనాకుతులైనటువంటి జిల్లాలో అన్ని దగ్గరలో కూడా సారీ సారీ గత వారం రోజులుగా మన జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ మనం గమనిస్తూ ఉన్నాం ఇంత ఫాల్ ఉన్నా కూడా మన నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అండర్ అన్ని కూడా కొన్ని గంటల వ్యవధిలో క్లియర్ చేసి ఒక పారిశుద్ధ్య కార్మికుడు లాగా మరియు ఒక టౌన్ ప్లానింగ్ స్టాఫ్ లాగా మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ నైట్ నైట్ టెన్ లెవెన్ వరకు కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారినటువంటి నందన్ గారికి ఈరోజు మా అసోసియేషన్ తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు నెల్లూరు ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అట్లే డౌన్ ప్లానింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి రోజు వచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ బీపీఎస్ గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తూ ఒక ఎల్టీపీ కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అట్లే ఇప్పటి వరకు మనం ఎంతోమంది ఆఫీసర్స్ ఎంతోమందిని చూసాం మనం వాళ్ళ లోకి ఎంట్రీ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈయన ప్రజల వద్దలకే వెళ్తూ మళ్ళందరూ కూడా ఏ టైంలో వెళ్ళినా కూడా సమాధానం చెప్తూ మనందరూ కూడా సహకరిస్తున్నటువంటి ఇట్లాంటి గారు నెల్లూరు రావడం అనేది మనందరికి కూడా గర్వకారణం నారాయణ మన గౌరవం మినిస్టర్ గారు అన్నటువంటి నారాయణ గారు మరియు నెల్లూరు ఎమ్మెల్యే అయినటువంటి కోటమిరెడ్డి శ్రీధరెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు నెల్లూరు నగరాన్ని ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంచినటువంటి నందన్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను आसमान असिस्टेंट जी का सर मीडिया मित्रों का सपोर्ट है सर मीडिया सदस्यों में उत्साह है ठीक है ओके सर